క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు తొంభై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనం. నీ గొప్ప ఆదరణ నా ప్రాణముకు నెమ్మది కలుగ చేయుచున్నది. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క ఆదరణ మనకి నెమ్మదినిస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. భక్తుడు చెప్తున్నాడు, తనకున్న ప్రతి పరిస్థితిలో దేవుని యొక్క ఆదరణ పొందుకొని తను నెమ్మది పొందుతున్నాడండి. చాలాసార్లు మనం ప్రతికూల పరిస్థితుల్లో గుండా వెళుతున్నప్పుడు, అపాయాల గుండా వెళ్తున్నప్పుడు, ఆపద గుండా వెళ్తున్నప్పుడు, ప్రతికూల పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు మనకు ఆదరణ ఉండదు. నన్ను ఆదరించేవారు ఎవరున్నారు, ఈ విషయంలో నాకు ఆదరణ కలుగ చేయవారు ఎవరున్నారు, నన్ను ఓదార్చేవారు ఎవరున్నారు, నాకు సహాయం చేయవారు ఎవరున్నారని ఆదరణ లేక, నువ్వు నెమ్మది లేక కృంగిపోతున్నావా? దేవుని యొక్క గొప్ప ఆదరణ మనిషికి నెమ్మదినిస్తుందంటండి. కాబట్టి దేవుడు నిన్ను ఆదరించేవాడుగా ఉన్నాడు. దేవుని యొక్క ఆదరణ నీకు నెమ్మదిని, స్వస్థతను, విడుదలను, విజయమును కలుగజేస్తుంది. కాబట్టి దేవుని యొక్క ఆదరణ పొందుకొని ప్రతి పరిస్థితి నుంచి విడుదల పొందు. అటు రీతిగా దేవుడు గొప్ప ఆదరణ చేత దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రా ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియపరలోక తండ్రి యొక్క ప్రార్థనలు ఇప్పిస్తున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకోండి. నీ గొప్ప ఆదరణ చేత నీ బిడ్డలు నెమ్మది పొందుకునే ధన్యతను దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.